అందరికీ నమస్కారం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గత వీడియోలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడానికి ఉపయోగపడే కొన్ని అంశాల గురించి చర్చించుకున్నాం. అలాగే చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ఎలాంటి అంశాలు ఉపయోగపడతాయి, ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ ఎలాంటి అంశాలు క్రోడీకరించింది అన్న విషయాన్ని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అరెస్టుతో రాష్ట్ర వ్యాప్తంగా జగన్ వ్యతిరేకత తరంగం అండర్ కరెంట్ టీడీపీ వేవ్ అనేది ఏర్పడిందని వీళ్ళు స్పష్టంగా చెప్తున్నారు. ఎప్పుడైతే చంద్రబాబును అరెస్ట్ చేశారో అప్పుడు ఈ వైసీపీ పార్టీ పైన వ్యతిరేకత పెరిగింది. దానివలన అదే వేవే చంద్రబాబుకి ప్లస్ పాయింట్ అయింది. అరెస్ట్ చేయడం వల్ల చంద్రబాబుకి ఇంకా గ్రాఫ్ అనేది పెరిగిందని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేయడం జరుగుతుంది. అలాగే టీడీపీ కూటమికి 52% ఓట్లు రాగా వైఎస్ఆర్సీపీకి 40%కే పరిమితమయ్యిందని ఈ ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ అనేది స్పష్టం చేసింది. అంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ కూటమి పార్టీతో పోల్చుకుంటే మెరుగైన ఓటు శాతం అనేది కూటమికి వచ్చిందని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు ఈ ఎగ్జిట్ పోల్ సర్వేలోన. అలాగే చూసుకున్నట్లయితే కొత్త ఓటర్లు మరియు యువ ఓటర్లు కూటమి భాగస్వాముల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. అయితే పెద్ద ఓటర్లు, ముఖ్యంగా సామాజిక సంక్షేమ పథకాల లబ్ధిదారులు వైఎస్ఆర్సీపీ వైపే మొగ్గు చూపుతున్నారు. అంటే ఇక్కడ మనం ప్రధానంగా కీలకంగా చర్చించుకున్నట్టయితే ఇక్కడ కొత్తగా ముఖ్యంగా యువకులు, ఉత్సాహవంతులు వాళ్ళందరి ఓట్లు కూటమి వైపు ఈ ఏదైతే ఉందో TDP party, Janasena party, BJP party ఈ అలయన్స్ లో భాగంగా ఉంది కదా, ఈ పార్టీ వైపు నూతనంగా ఎవరైతే ఓటు ఏర్పాటు చేసుకున్నారో ఆ నూతన ఓట్లు అనేది కూటమి వైపు మొగ్గు చూపుతున్నాయి. అలాగే పెద్దలు, మహిళలు, అలాగే సంక్షేమ పథకాలు ఎవరైతే అందుతున్నాయో వాళ్ళు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే తేటతెల్లం చేస్తుందని మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఇందులో భాగంగా ఎక్కువ యువకులే టీడీపీ వైపు అట్రాక్ట్ చేస్తున్నారని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉద్యోగులు తర్వాత మరియు నిరుద్యోగులు ఇద్దరు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. ప్రభుత్వంలో మార్పు వస్తుందని వ్యాపార వర్గాలు భావిస్తున్నారు. ప్రస్తుతం ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు, అలాగే నిరుద్యోగులుగా కొనసాగుతున్నారు ఈ రాష్ట్రంలో వాళ్ళు వైసీపీ ప్రభుత్వం పైన వ్యతిరేకత ప్రభావం చూపుతుంది అని వీళ్ళు ఈ సర్వేలో స్పష్టంగా చెప్తున్నారు. ఎందుకంటే ఉద్యోగులు ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు అయితేనేమి, సరైన సమయానికి శాలరీల విషయంలో అయితేనేమి, సంక్షేమ విషయాలకే బటన్ నొక్కి ఏ డేట్కి ఆ డేట్కి చెప్పిన డేట్కి వాళ్ళకి పథకాలకి సంక్షేమాలకి డబ్బులు రిలీజ్ చేస్తున్నారు తప్ప మేము ఈ అధికారంలో పనిచేస్తున్న ఉద్యోగులము, ఎంప్లాయీలు మాకు సరైన సమయానికి జీతాలు ఇవ్వడం లేదని, అలాగే నిరుద్యోగులకి ఉపాధి కల్పన, అలాగే ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కానీ వైఫల్యమైంది. అందువలన వీళ్ళు వైఎస్ఆర్ పార్టీ కంటే కూటమి వైపు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే సంస్థ స్పష్టం చేస్తుంది. అమరావతి రాజధాని విషయానికి వస్తే కృష్ణా, గుంటూరు జిల్లాల్లోన ప్రభావం, గోదావరి జిల్లాలో కూడా ప్రభావం ఎక్కువగా ఉండేది. అమరావతి రాజధానిగా కొనసాగాలని, మన రాజధాని అమరావతి అని, అమరావతి రాజధాని ఉండాలి, అమరావతి రాజధానిగా కొనసాగించాలి అన్న ఒక వేవ్ అనేది వచ్చింది. దాని పరంగా టీడీపీ పార్టీకి కొంచెం ఓట్లు పెరిగే అవకాశం ఉంది, పెరిగింది అని వీళ్ళు స్పష్టం చేస్తున్నారు. అలాగే మరొక విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో విడుదల చేసిన తరువాత టీడీపీ హవా మరింత పెరిగింది. ఎప్పుడైతే సూపర్ 6 అనే తీసుకొచ్చారో పథకాలు, ఆ పథకాలు కొత్త పథకాలు, ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన, రిలీజ్ చేసిన పథకాలు పాత పథకాలని కొనసాగిస్తూ వాటికి కొంచెం మనీ అనేది యాడ్ చేశారు. ఇప్పుడు కొత్త పథకాలు ఇవి ఏవైతే మహిళలకి ఫ్రీ ఉచిత బస్సు అయితేనేమి, ఇంకా కొన్ని బీసీలకు 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తామనడం, ఇలాంటి బీసీ ప్రత్యేక చట్టమని ఇలాంటి కొన్ని హామీలు ఇచ్చారు. ఆ హామీల వలన టీడీపీ పార్టీ వైపు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే సంస్థ అనేది స్పష్టం చేస్తుందని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత సిలిండర్ పథకాలు మహిళా ఓటర్ల దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఏపీలో చాలా ప్రాంతాలు తీవ్ర తాగునీటి ఎద్దడిని ఎదుర్కొంటున్నాయి. ప్రతి ఇంటికి నీటి కొళాయి పథకం ఓటరు మనోభావాలపై నిశ్శబ్దంగా ప్రభావం చూపుతుందని గమనించవచ్చు. మనం చెప్పుకున్నట్లే ఎలాగే మహిళలకు ఉచిత బస్సు, మహిళలకు 3 సిలిండర్లు ఫ్రీ అన్నారు కదా, అది అలాగే ఇంటింటికి కొళాయి అనే ఒక నినాదం కూడా ఏర్పాటు చేశారు. అది నీటి ఎద్దడి అనేది రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉంది కాబట్టి అలాంటి పథకాల వైపు ఇప్పుడున్న ప్రజలు అట్రాక్ట్ అయి కాసి వాళ్ళందరూ టీడీపీ పార్టీ వైపు, ఈ కూటమి వైపు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే సంస్థ అయితే స్పష్టం చేస్తుందని మనం ఇక్కడ క్లారిటీగా గమనించవచ్చు. అలాగే ఇంకొక పాయింట్ చూసుకున్నట్లయితే మనం ముందుగా చెప్పుకున్నట్లనే ఎలాంటి పథకాలైతే కొత్తవి హామీ ఇవ్వలేదు, ఉన్న పథకాలనే కొనసాగిస్తూ వాటిలో కొంచెం మెరుగులు దిద్దిన అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళు కొత్త పథకాలు ప్రవేశపెట్టిన టీడీపీ పార్టీ వైపే వీళ్ళు మొగ్గు చూపుతున్నారని ఈ సర్వే సంస్థ తేటతెల్లం చేస్తుందని మనకి ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే రోడ్డు నెట్వర్క్ యొక్క చెడు పరిస్థితులు మరియు అభివృద్ధిలో తిరోగమనం విధాన ఓటర్ ఎంపికపై ప్రభావం చూపుతుందని మరియు అదే ఎన్నికల ఫలితాల్లో ప్రతిబింబిస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా రోడ్లు ఏర్పాటు చేయలేదని, అలాగే అభివృద్ధి జరగలేదని ఈ పరిణామాలనేటివి వైసీపీ పార్టీ పైన తీవ్ర ప్రభావం చూపుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారి గమనించుకున్నట్లయితే రాజధాని విషయంలో అయితేనేమి, అభివృద్ధి విషయంలో అయితేనేమి, సంక్షేమ పథకాల విషయంలో అయితేనేమి, ముందు నుంచే టీడీపీ పార్టీ అనేది కొన్ని పాయింట్ని అపోజ్ చేస్తూ వచ్చింది. రాజధాని కట్టలేనాడు మనల్ని అభివృద్ధి చేయగలడా అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లడం జరిగింది. అలాగే టీడీపీ పార్టీ మేము సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలను కూడా ఇస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము, హైదరాబాద్ని ఎలాగైతే అభివృద్ధి చేశామో ఈ ఆంధ్రప్రదేశ్ను కూడా అలాగే అభివృద్ధి చేస్తామని ఒక భావన అయితే ప్రజల్లో కల్పించారు. ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయ్యాడో అప్పుడు ఆయన గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఆయన ఏమేం సేవలు అందించారో, ఏమేమి పనులు చేశారో, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశారో, ఎలాంటి IT హబ్బులు తీసుకొచ్చారో అవన్నీ విషయాలపైన ఒక్కసారిగా సోషల్ మీడియాలో వైరల్ అవ్వింది. అంతకుముందు ఆయన చేశాడని తెలుసు, కానీ ఈ ప్రస్తుత రాజకీయాల్లో ప్రస్తుత యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు వాటిపైన పెద్దగా అవగాహన ఉండేది కాదు. అలాంటి సందర్భంలోన చంద్రబాబు నాయుడు ఏం చేయగలడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు, భవిష్యత్తులో ఏం చేయగలడు మన రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే అనే ఒక ఉద్దేశాన్ని గతంలో చంద్రబాబు అరెస్ట్ అయిన తర్వాత ఆ పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లడం అనేది జరిగింది. ఇలాంటి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ప్రచారం చేస్తూ, అలాగే ప్రజల్లోన మన్ననలు పొందుతూ, అలాగే ఇలాంటి ఫ్యాక్టర్స్ పనిచేయడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే ప్రజలు టీడీపీ పార్టీ వైపు ఎక్కువగా మొగ్గు చూపారు, వాళ్ళకే ఎక్కువగా ఓట్ శాతం పడింది అని ఇంటెలిజెన్స్ బ్యూరో సంస్థ అనేది స్పష్టంగా తేటతెల్లం చేసింది. కాబట్టి పూర్తిగా ఈ నియోజకవర్గంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది, ఎవరు అధికారాన్ని చేపట్టబోతారో అన్న విషయానికి ఒక క్లారిటీ రావాలంటే జూన్ 4 వరకు మనం వేచి చూడాల్సి ఉంది.